గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి, హాస్టల్ ఉన్నాయి, కేజీ నుంచి పీజీ దాకా మొత్తం ఫ్రీ.
పది మంది పది మంది పిల్లల
కనొచ్చక్క తప్పులేదు. అంటే మా జనరేషన్ స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ సమ ఏదన్నా సమస్యలు వస్తే ఆ పది మందిని విషయం పెట్టి చంపుతారు కదా తమ్ముడు. ఎందుకు పది మంది అంటున్నా నేను? మూసుకొని ఉండు, నువ్వు నిజాయితీగా మాట్లాడు చెప్తున్నా. అందరు ఇక్కడ తీస్తున్నారు వీడియో, న్యాయంగా మాట్లాడు.
జనం జనం ఉండరు. న్యాయమే కదా ఇప్పుడు.
అయిపోనీది నీ సంగతి చెప్తా.
నేను న్యాయం పక్కే ఉంటా, ధర్మం పక్కే ఉంటా, న్యాయం కోసం పోరాడతా, ధర్మం కోసం నిలబడే వ్యక్తి నేను.
అదే అవును.
కాబట్టి ఆమె చంపడం తప్పే. ఆమె ఏమైనా అన్నామంటే ఆడ మనిషి, నేను ఏం అన్నాను పాపం, అందుకని అది చేస్తాను.
ఇప్పుడు మనము ఏం చెప్పాలి, మనం ఏం చెప్పాలి అమ్మా పిల్లలు, నేను ప్రతి ఒక్క తల్లికి ఏం చెప్తున్నానంటే ఒకటే చెప్తున్నా తమ్ముడు, ఏదన్నా సమస్యలున్నా ఏదన్నా బాధలున్నా మీకు ఏదన్నా ఉంటే పిల్లల్ని కొంతమంది వేరే వేరే ఇష్యూలో పిల్లల్ని అడ్డం తొలగించుకుంటున్నారు.
ఆడలు ఏమన్నాను?
అది చాలా పెద్ద తప్పు, అది మంచిది కాదు, పద్ధతి కాదు. వాళ్ళు పిల్లలు అనేది దేవుడితో సమానము. వాళ్ళు ఎప్పుడు మనం పిల్లల్ని ఏ పిల్లల్నైనా మనం దేవుడితో సమానంగానే చూడాలి.
అవును
నీ పిల్లలు కాదు, నా పిల్లలు కాదు, బయట వాళ్ళ పిల్లలు కాదు, అందరి పిల్లలు మనకు దేవుడితో సమానమే.
అవును
ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఎలా చంపుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని ఇది కాదు సమస్య, అరే ఈ రోజు కాకుంటే రేపు బా మన టైం బాగుంటుందేమో అని అట్లా ఆలోచించాలి.
అవును.
నువ్వు టక్కని పెరుగన్నంలో విషం పెట్టావు, చంపావు. టక్కని బావిలో తోసావు, నువ్వు చచ్చిపోయావు. ఎందుకు ఇవన్నీ సావులు అవసరమా చెప్పండి? మంచిది కాదు కదా తమ్ముడు. ఇప్పుడు నువ్వు మాట్లాడు, ఇప్పుడు నువ్వు మాట్లాడు.
ఇలా చంపడం తప్పే. ఇలా తల్లి బిడ్డలు చంపడం,
వద్దు తమ్ముడు ఏడో, ఎందుకంటే నా తమ్ముడిని ఈ చేతులతో పెంచాను కాబట్టి. వద్దు వద్దు.
తల్లి బిడ్డలు చంపుతుంది. అందుకనే
ఒకటే మూడు సార్లు చెప్పాల్సిన అవసరం లేదు తమ్ముడు. తల్లి బిడ్డలు చంపుతుంది, తల్లి బిడ్డ ఒక్కసారి చెప్తే చాలు, వాళ్ళకి వినిపిస్తుంది ఆల్రెడీ.
ప్రతి బిడ్డ ఒక తల్లి కన్నా బిడ్డే, ఒక తల్లి ఆమె కూడా ఒక తల్లి కన్నా బిడ్డే. కాబట్టి బిడ్డలు అడ్డం వస్తే అంతే.
ఆ తల్లి కూడా ఒక తల్లి కన్నా బిడ్డే, ఆ తాతలు తాతల కాడి నుంచి.
ఆ బిడ్డ కూడా ఇంకో తల్లి కన్నా బిడ్డే, ఆ బిడ్డ కూడా ఇంకో తల్లి కన్నా బిడ్డ.
అవును
చివరికి ఎవరు దేవుడు బిడ్డలు అందరూ.
అంతే
మనం అంతా దేవుడు పెట్టినాం. ఏ ఏదో ఒకటి, ఏ ఏ దేవుడైనా ఒకటే కదా. ఏముంది, దేవుడు ఎవరైనా ఒకటేనా?
అంతేలే అంతేలే. దే ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏం చెప్తున్నానంటే దేవుడిచ్చిన ప్రాణం దేవుడు తీసుకొని పోయినంత వరకు కాపాడుకోవాలి.
నీలో దేవుడు లేదా, నాలో దేవుడు లేడా?
పాయింట్ నెంబర్ వన్, పిల్లల్ని చంపే హక్కు ఎవరికి లేదు.
లేదంతే.
Point number two. Point number three ఏంటి, ఏదైనా సమస్యలున్నా మీకు ఏదైనా బాధలున్నా కష్టాలున్నా మీరు సాల్వ్ చేసుకోవాలి, బతికి సాధించాలి.
కరెక్ట్.
అది నేనంతే
అంటే దీన్ని బట్టి అక్క చెప్పింది ఏమని అర్థం? బతకండి, తట్టుకొని నిలబడాలి.
నిలబడాలి. ఇప్పుడు పాయింట్కి వచ్చావు నువ్వు, ఇప్పుడు నువ్వు పాయింట్కి వచ్చావు,
అది కరెక్ట్. కరెక్ట్. అదేదో డైలాగ్ ఉంది కదా.
వస్తానక్క, కానీ జనాలు అర్థం కాదు అంతే, జనాలు అర్థం చేసుకోరు
పులి దెబ్బకు బాధపడితే శిల శిల్పం కాదు.
వాళ్ళకి అర్థమవుతుంది కానీ నువ్వే పాయింట్కి వచ్చాడు.
అది. అవునా? అదే నాకే అర్థం కావట్లేదు ఏం మాడతాను. సరేలే ఓకే, సరే ఓకే.
సరే సరే, నేను ఉన్నాగా పక్కన, నన్ను మాట్లాడు.
తల్లులందరూ బిడ్డలను కనండి, గవర్నమెంట్ స్కూల్లో చదివించండి.
అనండి. ఇప్పుడు నువ్వు చెప్పిన You like kids, I like process.
గవర్నమెంట్ స్కూల్లో అన్ని ఫ్రీ అను మన జగన్ గారు కూడా ఆయన ముఖ్యమంత్రి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాడు.
హైదరాబాద్లో మాట్లాడు, అక్కడ కాదు, ఏపీలో లేవు, హైదరాబాద్లో మాట్లాడు.
ఏదో మీ జగన్ అంత మాట వెళ్ళకుండా ఉంటావు.
గవర్నమెంట్ స్కూల్లో దుకాణాల్లో అందరూ పెడతా ఉన్నారు.
జగన్ జగన్ తమ్ముడు కొద్దిసేపు ఉంటే జగన్ మాటలు వస్తాయి చూడు, అక్క అయ్యా అంటాడు.
చిన్న పిల్లల్ని చంపడం నేరం ఇది, గట్లా చేయకండి.
అదిగో వచ్చిందిగా.
వేరే ఏం మాట్లాడుతావనా, గట్లా చేస్తే ఏమవుతుంది, సరే చచ్చిపోతారు అబ్బాయి అంతే కదా. నువ్వే కదా హైదరాబాద్ స్లాంగ్ అను.
అంతే, అదే అదే మంచిగా చెప్పావు.
తర్వాత జగన్ స్లాంగ్.
సరే జగన్ స్లాంగ్లో వద్దాం. సరే అయింది ఏదో అయింది. చిన్నపిల్లలందరినీ మన గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి పెట్టండి, హాస్టల్లో ఉన్నాయి అక్కడ పెట్టండి. డబ్బులు ఏమవు, ప్రైవేట్ స్కూల్ పోవాలా లక్షలు ఫీజులు అవుతాయి. కాబట్టి ఆ ఫీజు ఆ ఫీజులు కట్టలేకో,
అయ్య బాబాయ్ లచ్చే
అంతే.
డబ్బులు లేకో, తిన్నాడికి దిక్కు లేకో పాపం, లేదా ఆమె ఆడకైనా పోవాలంటే ఏ పప్పుకో క్లబ్కో పోవాలంటే పిల్లలు అడ్డం వచ్చేసి ఇంకా అంతే కదా.
అది
ఉంటాయి మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఉంటాయి ఆశ.
పిల్లలు అడ్డం అనేది చాలా చాలా కారణాల వల్ల చంపేస్తున్నారు, నీకు తెలుసా?
అంతేందుకు ఇప్పుడు మా అమ్మైనా సరే
నీకేం పని లేదు, మాకేం
చాలా
క్లబ్ పోవాలా,
పని లేదు.
కారణాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా కారణాలు జరుగుతున్నాయి అక్కడ.
పబ్బు పోవాలా, డ్యాన్స్ చేయాలంట తప్ప ఎవరమ్మనంతే. ఇప్పుడు ఏముంది, మా అక్కైనా నేనైనా ఎవరైనా పోవచ్చు, నువ్వు కూడా పోవచ్చు. ఏమైంది అక్కడ?
ఆడేందో ఆడు ఉప్పల బాలు వచ్చింది ఏంది వైజాగ్ సత్య.
ఓకే సరే, అందరూ గవర్నమెంట్ స్కూల్స్కి పోండి చాలే.
అది తమ్ముడు ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్.
అక్కడ ఆడకరా పద ఆడపద.
ఎందుకు పిల్లల్ని ఎవరు దయచేసి ఇట్లా చంపి మీరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దండి. కూర్చొని మాట్లాడుకొని బతికి సాధించాలి ఏదైనా సరే. ఈ రోజు కాకుంటే రేపు మంచిగా అవుతుంది. రోజులన్నీ ఒకటే లాగుండవు అని ప్రతి ఒక్కరికి నేను ప్రతి ఒక్క తల్లికి చెప్తున్నాను.
ఓకే thank you, okay thank you.
అంతే.
ఇది మళ్ళీ.
చెప్పండి.